మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రీసెంట్ గానే ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఏడు గంటలకి మాత్రమే కార్యకర్తలు అంటే టీడీపీలో ఉన్న కార్యకర్తలన్నింటిని కూడా చూడడం జరుగుతుంది, తర్వాత చూడడం జరగదు, ఇది ఎంతవరకు సబబు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. కానీ మనం నిజానికి చూసుకున్నట్లయితే పన్నెండు గంటల వరకు కూడా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది, ప్రతి ఒక్క కార్యకర్తని కూడా దగ్గరికి తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు, ఎంతవరకు అబద్ధం అంటారు?
అసలు ఆయన ఏం మాట్లాడాడో అది సరిగ్గా వాళ్ళు అర్థం చేసుకుని విని మాట్లాడితే బాగుంటుంది. పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పరిపాలించినప్పుడు ఒక హుందాతనంగా మాట్లాడాల్సినటువంటి సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రజా దర్బారు పెట్టుకుని రాత్రి పదకొండు దాకా సమస్యలు ఏ సమస్యలు వచ్చినా పరిష్కార మార్గం చూస్తూ ఉన్నాడు. సమస్యల మీద వచ్చినప్పుడు సదరు డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ఉంటాయి. రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే మరొక నీటిపారుదల కావచ్చు, వ్యవసాయ శాఖకు సంబంధించింది కావచ్చు. ఇవన్నీ సమస్యల మీద వచ్చినప్పుడు అధికారులందరూ కూడా సాయంత్రం ఆరు గంటలైతే అధికారాల వాళ్ళ యొక్క పని పని ముగించుకొని ఇళ్ళకి వెళ్ళిపోతారు. తర్వాత మీరు ఏడు గంటలకో ఎనిమిది గంటలకో వస్తే ఆ సమస్యల పరిష్కారం ఎట ఎట ఎట్ట అవుద్ది? ఎవరికి ఎవరికి ఫోన్ చేసి చెప్పాలి ఆయన? అందువల్ల ఏంటంటే సాయంత్రం ఆరు గంటల వరకు ప్రజా సమస్యల మీద ఏడు గంటల వరకు పరిష్కార మార్గంలో ప్రజల్ని తీసుకుని రండి, సమస్యలు పరిష్కరిస్తాను. ఏడు గంటల నుండి ఎవరికైతే ఎందుకు చెప్పాడు, తెలుగుదేశం పార్టీ కోసం, గెలుపు కోసం ఆ వాళ్ళు అధికార పీఠం మీద కూర్చోపెట్టేదానికి కర్రలు మోసి, జెండాలు మోసి, కుటుంబాలు పక్కన పెట్టి త్యాగాలు చేసినటువంటి నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఒక సమయాన్ని కేటాయించాలి, వాళ్ళని సంతృప్తిపరచాలి. వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు ప్రభుత్వం మీద కానీ, వాళ్ళ బ్రతుకు తెరువు మీద కానీ, వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం కానీ, లేకపోతే మనం ముందు ముందు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో అనేటటువంటి దాని మీద వాళ్ళ యొక్క మాటలు తీసుకుని, ఏది కార్యకర్తలు నాయకుల దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏదైతే వాయిస్ వస్తుందో అవి తీసుకొని దాని ప్రకారం మనం చెయ్యాలని చెప్పి నేను ఆయన చెబితే, ఏడు గంటల దాకా నేను చూస్తాను, ఏడు గంటల తర్వాత నేను చూస్తానని ఆయన చెప్పింది ఏంది, మీరు మాట్లాడేది ఏంది? ఏడు గంటలు ఒక ప్రత్యేకమైనటువంటి సమయం ఇచ్చాడు కార్యకర్తలకి నాయకులకి. అది ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేలను చూసాం, ఇంతవరకు ఎప్పుడు చూడలేం మనం ఈ విధంగా ఆ సమస్య చెప్పినప్పుడు. ఎందుకంటే ప్రత్యేకంగా నా నా కోసం, నా గెలుపు కోసం మీరు పొద్దున్న లేచి ప్రజల్లో ఉంటున్నారు, ఆ ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయి, లేకపోతే ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఉంటుంది, మీతోటి ప్రత్యేకంగా నేను మీకు ఒక సమయం కేటాయించాలి. మీరు జమ మిగతా సమయంలో సమస్యల మీద వస్తున్నారు, కానీ మీరు ప్రత్యేకంగా మీకోసం వస్తున్నారు. మీకోసం వచ్చేసాను, మీకోసం ఈ ప్రత్యేకంగా ఈ సమయాన్ని కేటాయిస్తున్నాను. మీరు మేము వేరువేరుగా కాకుండా మనందరం ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా, మేము నేను దూరం ఎమ్మెల్యే నేను మీరేదో కార్యకర్తలు అనేది కాకుండా మనందరం ఒకటే.
నేను ఎమ్మెల్యేని కాదు, మీరు గెలిపిస్తే మేము ఎమ్మెల్యేని అయ్యాను. మనందరం కలిసి ఈరోజు పనిచేసుకున్నామని చెప్పి ఒక కుటుంబ పరంగా అన్నదమ్ముల మాదిరిగా ఆయన కూర్చోబెట్టి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేసే విధంగా కార్యకర్తలందరికీ కూడా ఒక సమయాన్ని కేటాయించి, మాకు ఎమ్మెల్యే గారు ఈ సమయం ఇచ్చారు, ప్రత్యేకంగా ఆయన ముందు కూర్చొని మేము మాట్లాడేదానికి, మా సమస్య చెప్పేదానికి, లేకపోతే మా భావాలు చెప్పేదానికి, ఆయన వినేదానికి మాకు ఒక సమయాన్ని కేటాయించాడు. ఆనందం వాళ్ళు వ్యక్తం చేస్తుంటే ఏడు గంటలకే ఈ సమస్యలు చేస్తాం, ఏడు గంటలకే ఇస్తాం, మీరు మనం ఏం చెప్పలేము. ఇంకా వాళ్ళకి వాళ్ళ ఏదో ఒకటి బుర్ర చల్లాలా. మీరు ఎన్ని బురద చల్లినా కావలి కనకపట్నం చేసేందుకు వీరబ్రహ్మేంద్ర స్వామి స్వయంగా పంపినటువంటి ఆయన వారసుడుగా, ఆయన ఆయన దూతగా వచ్చినటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు. నిన్నే మంత్రులు కూడా చెప్పారు ఆయన పనితీరు, ఆయన పరిపాలన. ఎప్పటికప్పుడు కృష్ణారెడ్డి గారు వస్తారు, ఆ శాఖల మంత్రులు పట్టుకుంటాడు, ఆ శాఖల నాయ కలెక్టర్లను పట్టుకుంటాడు, రోజు ఒక సమస్య మీద వస్తాడు, కావలికి అది ఇది అంటాడు. అసలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ నిధులను నువ్వే ఎత్తుకొని పోతున్నావా, కరువు నియోజకవర్గాలకు మేమేం చేయాలనే విధంగా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మంత్రులందరూ గోల్ చేస్తూ ఉన్నారా, మీ కృష్ణారెడ్డి దెబ్బకి మేము అల్లాడుతున్నామని చెప్పి మంత్రి నారాయణ గారు స్వయంగా చెబితే అవి కూడా వినండి, మీరు చెవుల్లో పెట్టుకుని వినండి, ఎందుకు మేము మాట్లాడకూడదు అవన్నీ కూడాను, అవన్నీ అభూత కల్పన, మీరు ఏం ఏం కాదు. కావలి కనకపట్నం అవుద్ది, కావలి ఒక సింగపూర్ మెగా సిటీ మాదిరిగా రానున్న రోజుల్లో పారిశ్రామిక కేంద్రంగా ఈరోజు ఏదైతే ఎనిమిదో తరగతి, ఏడో తరగతి, పదో తరగతి చదువుకునే పెద్ద పిల్లకాయలకి రేపు దాదాపు లక్ష ఉద్యోగాలు వస్తున్నాయి. ఉద్యోగాలు వస్తున్నాయి కానీ మనుషులు లేరు ఉద్యోగం చేసేవాళ్ళు. పక్క నుంచి నియోజకవర్గాల నుంచి వచ్చే సమస్య ఉంది. ఈరోజు నియోజకవర్గాలు ఉద్యోగం లేక పక్క హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళే పరిస్థితి. కానీ రానున్న రోజుల్లో మనకు ఉద్యోగాలు ఎక్కువైపోయి జనాభా కొరత ఏర్పడిపోయింది. అందువల్ల ఏం కాదు, కా కంటికి రెప్పలా కాపలాదారుడుగా కావలికి ఉంటానన్నాడు. ఒక సేవకుడు, ఒక నాయకుడు ఒక సేవకుడుగా వస్తే ఎలా ఉంటుందో ఈరోజు అది చూపిస్తూ ఉన్నారు. ఏం ఇబ్బంది లేదు, అందరూ సుభిక్షంగా కావలి ప్రజలకు ఆయన కాపలాదారుడుగా ఉంటాడు. మీరేం అభూత కల్పన అని మీరు వస్తా పోతా ఉండండి, ఇబ్బంది లేదు, ఆయన పని ఆయన చేసుకుంటా పోతుంటాడు.
చూస్తున్నారు కదండి, ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలన్నీ కూడా వీడండి అని చెప్పి ప్రజలు ప్రజల కోసం అయితే ఈరోజు టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ప్రతి వార్డును సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా వారి సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. సమస్య అడిగి తెలుసుకున్న వెంటనే కూడా ఆ సమస్యకు పరిష్కార దిశగా కూడా అడుగులు వేసే సందర్భాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఇంకో వార్డుతోటైతే ఇంకో వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం ఎంతవరకు వచ్చిందన్న సమస్యలతోటైతే మనం మళ్ళీ కలుసుకుందాం. కెమెరామెన్ మధుకిషోర్ తోటి కామాక్షి, కావలిలోని ముప్పై మూడవ వార్డు నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.